ఓటుకు డబ్బులు ఇవ్వలేదంటూ రోడ్డెక్కారు పిఠాపురం నియోజకవర్గంలోని కొందరు గ్రామస్తులు. యు కొత్తపల్లి మండలం కొండేవరంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. నిన్నటి నుంచి పడిగాపులు కాసిన వైసీపీ వాళ్లు తమకు డబ్బులు ఇవ్వలేదంటూ సొంటివారిపాకల ఇందిరా కాలనీ వాసులు ఆందోళన దిగారు. కొందరికి మాత్రమే ఓటుకు మూడు వేల రూపాయలు చొప్పున ఇచ్చి వెళ్లిపోయారని ఆరోపించారు. దాదాపు వంద కుటుంబాలకు పైగా ఓటర్లు రోడ్డెక్కడం స్థానికంగా కలకలం రేపింది. ఓటుకు డబ్బులు ఇవ్వలేదంటూ రోడ్డెక్కారు పిఠాపురం నియోజకవర్గంలోని కొందరు గ్రామస్తులు. యు కొత్తపల్లి మండలం కొండేవరంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. నిన్నటి నుంచి పడిగాపులు కాసినప్పటికీ కూడా వైసీపీ వాళ్లు తమకు డబ్బులు ఇవ్వలేదంటూ సొంటివారిపాకల ఇందిరా కాలనీ వాసులు ఆందోళన దిగారు. కొందరికి మాత్రమే ఓటుకు మూడు వేల రూపాయలు చొప్పున ఇచ్చి వెళ్లిపోయారని ఆరోపించారు. దాదాపు వంద కుటుంబాలు చెందినటువంటి వ్యక్తులు అక్కడికి వచ్చి ధర్నా చేసినటువంటి పరిస్థితి మనం inews స్క్రీన్ లో క్లియర్ గా చూస్తున్నాం. ఎక్స్క్లూసివ్ గా పూర్తిగా ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయింది. అన్ని కుటుంబాలు అంటే వంద కుటుంబాలు ఒకసారి రోడ్డు మీదకి వచ్చేటప్పటికి అక్కడ ట్రాఫిక్ కూడా స్తంభించిపోయింది. ట్రాఫిక్ క్లియర్ చేయడానికి అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం అంటే మనందరికీ తెలిసిందే, అక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైనా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం ఉంది, అందరూ ఏం జరుగుతుందని వెయిట్ చేసే నియోజకవర్గంలో పిఠాపురం నియోజకవర్గం కూడా ఒకటి.
మాకు ఇవ్వలేదండి. మేము రాత్రి పదకొండు గంటల నుంచి అలా తెల్లవారు తిరుగుతూనే ఉన్నాం. మాకు మాత్రం రానివ్వలేదు ఎవరునండి. తిన్న వాళ్ళు తిన్నారండి. ఒక ఇంట్లో పది ఓట్లు ఉన్న వాళ్ళకి ఒక్క రూపాయి కూడా మాకు రానివ్వలేదు. అదండి ఓటేయమంటారండి ఏమైనా ఉంటేని అది ఓటేయమండి.
అంటున్నారండి. రాత్రి రెండు గంటల దాకా పెట్టారు.
మేము మాత్రం ఓటేయమండి. అది
రాత్రి రెండు గంటలు కూడా లేదు.
ఫ్యాన్ కండి.
వీళ్ళ కాడికి వచ్చి.
సగం ఇచ్చి సగం ఇవ్వలేదండి.
మనం చూస్తున్నాం కదా పిఠాపురం నియోజకవర్గంలోని గ్రామస్తుల యొక్క ఆరోపణ, మాకు డబ్బులు ఇవ్వలేదు, నైట్ అంతా పడిగాపులు కాస్తూ ఉన్నాం, మాకెందుకు ఇవ్వలేదు, ఒక్కొక్క ఒక్కొక్క ఫ్యామిలీలో పది ఓట్లు ఉన్నప్పుడు కూడా మాకు ఇవ్వలేదు కాబట్టి మేము ఓట్నే వేయకుండా బాయ్కట్ చేస్తాం అనే విధానం మనకు కనిపిస్తుంది. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం మా ప్రతినిధి రాజేష్ ద్వారా. Good morning Rajesh. ఒకనొక టైంలో అసలు ఆ ఓటుకి డబ్బు అనే పదం వినిపించేది కాదు. సెకండ్ టైంలో డబ్బులు ఇచ్చినా ఎక్కడ బయటకు వచ్చేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే డబ్బులు ఇవ్వకపోతే ఓటు వేయమనే స్థాయికి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. అసలు ఏంటి పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరిగింది? కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వలేదు అంటున్నారు. ఇచ్చిన వారి మీద ఏదైనా యాక్షన్ తీసుకుంటున్నారా? గ్రామస్తుల ఆరోపణలకి ఏదైనా వాల్యుబుల్ కనిపిస్తుందా? ఏం జరుగుతోంది అక్కడ?
ఏపీలో ఎన్నికల సందడ మొదలైన నేపథ్యంలో మరికొద్ది గంటల్లో పోలింగ్ ప్రక్రియ అనేది మొదలు కానుంది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఒక పక్క పార్టీ నేతలు ఓటర్లు ప్రలోభించడానికి వివిధ చర్యలు చేపడుతున్నారు. అయితే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న నియోజకవర్గం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం. దీనికి ప్రధాన కారణం ఏవైతే జనసేన అధ్యక్షుడు పోటీ చేయడం, వీరిని ఓటమి చేయడానికి వైసీపీ ప్రభుత్వం వివిధ వ్యూహాలు అయితే పొందారని చెప్పి చెప్తున్నారు. అయితే జనసేన నాయకులు ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిఠాపురం నియోజకవర్గంలో బహిరంగ సభలో కూడా పిఠాపురం నియోజకవర్గం ఏవైతే వైసీపీ అభ్యర్థి వంగా గీతను మీరు గెలుపొందిస్తే ఆమెని డిప్యూటీ సీఎం చేస్తానని, పిఠాపురం నియోజకవర్గంలో మరింత అభివృద్ధి చేస్తానని చెప్పి ఓటర్లకైతే హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏవైతే పిఠాపురంలో అయితే పవన్ కళ్యాణ్ ను ఎలాగైనా ఓటమి చెందే దిశగా అయితే వైసీపీ ప్రభుత్వం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాలకు ముగ్గురు ఇన్ఛార్జీలు నియమించడం, మరో పక్క ఓటా ఓటర్లను ప్రలోభించే దిశగా అయితే ఓటుకు నోటు అనే పందాలు అయితే వంగా గీత కేడర్ దొడ్డిదారులు వెతుకున్నారని చెప్పి పవన్ ఓడించేందుకు వైసీపీ నాయకులు భారీగా డబ్బులు కూడా ఎరవేస్తారని చెప్పి ప్రధానంగా ఓటుకి ఏవైతే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఓటుకి పంచుతున్నట్లయితే ఆరోపిస్తున్నారు. అయితే మరికొంతమందికి అయితే ఇచ్చి మరికొంతమందికి నగదు ఇవ్వకపోవడంతో అయితే అక్కడ రోడ్డు ఎక్కే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొండవరం గ్రామంలో రోడ్డుపై అయితే అక్కడ ఉన్న గ్రామస్తులు అయితే ధర్నాలు చేపడుతున్నారు. అంటే ప్రధానంగా నగదు పంచుతారన్న ఆరోపణలతో నిన్నటి నుండి పడిగాపులు కాశాము, అయితే తమకు డబ్బు ఇవ్వలేదంటూ ఆందోళన దిగిన ఏవైతే పిఠాపురం నియోజకవర్గం కొండివరం గ్రామం ఈ సొంటివారి పాకలు అలాగే ఇందిరా కాలనీ చెందిన గ్రామస్తులు స్థానిక వైసీపీ నాయకులు కొంతమంది ఓటర్లకు మాత్రమే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చొప్పున ఇచ్చారంటూ అక్కడ ఉన్న గ్రామస్తులతో ఆందోళన చేపడుతున్నారు. అయితే అక్కడ ప్రధానంగా చూసుకుంటే ఒకరికిచ్చి మరొకరికి ఇవ్వకపోవడంతో ఇదే న్యాయం అంటూ వైసీపీ ప్రభుత్వం అంటే ఇలానే ఉంటుంది అంటున్న స్థానిక ఓటర్లు అయితే మండిపడే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి ఈసీ నిబంధనలకు పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఉల్లంఘిస్తున్నారని వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూద్దామని చెప్పి అక్కడున్న స్థానికులైతే గుసగుసలాడుకున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రధానంగా అక్కడున్న ఏవైతే కొండవరం గ్రామంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న వంద గ్రా
మరి ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు రాజేష్? రెండు కాలనీల గ్రామస్తులు రోడ్లపైకి వచ్చారు. మనం విజువల్స్ లో చూస్తున్నాం, పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదని చెప్పి డైరెక్ట్ గా చెప్తున్నారు గ్రామస్తులు. మరి ఇచ్చిన వారి పేర్లు కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది కాబట్టి వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది? మీరు చెప్పినట్టుగా ఈసీ నిబంధనలు ఉల్లంఘించినట్టే కదా.
అవును, ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే దీనికి ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఈ పిఠాపురం నియోజకవర్గంలో కొండవరం గ్రామం ఏవైతే ఉందో అక్కడ ఉన్న వంద కుటుంబాలకు పైన ఓటర్లు డబ్బులు ఇవ్వకుండా, అంటే ఓటర్లకు డబ్బులు ఇవ్వకుండా స్థానిక వైసీపీ నాయకులే నొక్కేశారంటూ అక్కడైతే అక్కడైతే ఓటర్లు అయితే ఆందోళన చేస్తూ రోడ్డెక్కే పరిస్థితి కనబడింది.
Right
అయితే దీనికి సమాచారం అందుకున్న స్థానిక సీఏలు అలాగే పోలీస్ బలగాలు అయితే అక్కడ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే అక్కడ పోలీస్ వారిని inews inews వారు ప్రశ్నించగా, అంటే మాకైతే సమాచారం వచ్చింది, దీనిపై అయితే మేము పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నాము, అయితే ఇదే ఇదే కరెక్ట్ గా అంటే నిజమని తేలితే కనుక ఈసీ ఏవైతే వారి నిబంధనలు చేపట్టారో వారిపై అయితే కేసులు పెడతామని కూడా అక్కడ స్థానిక పోలీసు బలగాలు అయితే చెప్పే పరిస్థితి కనపడింది చెప్పుకోవచ్చు ఆశ.
right right Raj.